పేట నియోజకవర్గంలో ఉండబడినటువంటి ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి అవుట్ సోర్సింగ్, అదేవిధంగా కాంట్రాక్టు ఉద్యోగులు పనిచేస్తున్నటువంటి వాళ్లకు గత 6 నెలల నుండి వేతనాలు రాక అనేక రకాలకు ఇబ్బందులకు గురవుతున్నటువంటి సందర్భంలో అనేక సందర్భాల్లో గౌరవ కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా స్థానికంగా ఉండబడినటువంటి అధికార పార్టీ నాయకుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ ఎలాంటి పరిష్కారం జరగకపోగా, మరి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి 2 కోట్ల రూపాయలు వచ్చి అకౌంట్లో జమ అయినప్పటికీ కూడా మరి ప్రభుత్వంలో ఉండబడినటువంటి పాలకులకు సంబంధించినటువంటి అనుచర వర్గాలకు మేలు జరిగేటటువంటి కోణంలో మరి ఆ యొక్క క్లారిటీ రాకపోవడంతో ఇంతమందిని మరి వాళ్ళ 6 నెలలుగా వాళ్ళకి ఇచ్చే కనీస వేతన చట్టం అమలు చేసినటువంటి ప్రభుత్వాలు పాలనలో ఉన్నప్పటికీ అది అమలు కాకపోయినప్పటికీ మరి వీళ్ళకి ఇస్తున్నటువంటి అరాకొర జీతాలను కూడా వాళ్ళ అకౌంట్లో జమ చేయకుండా మరి వాళ్ళ యొక్క అనుచరులకు లబ్ధి జరగాలనేటటువంటి సంకల్పంతో చేపడుతున్నటువంటి కార్యక్రమాలకు మద్దతుగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం దురదృష్టకరం. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ హాస్పిటల్ కావచ్చు, మెడికల్ కాలేజ్ కావచ్చు, చైర్మన్ గా ఉండబడినటువంటి స్థానిక ఎమ్మెల్యే మరి ఇక్కడ ఉండబడినటువంటి పేద మధ్యతరగతి వర్గాలు చేస్తున్నటువంటి ధర్నాకు కనీసం స్పందించకపోవడం దురదృష్టకరమైనటువంటి విషయాన్ని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మరి ఈనాడు మెజార్టీ ప్రజల యొక్క బాగోగులే ధ్యేయంగా ఈనాడు ఉద్భవించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ మరి ఇక్కడ ఉండబడినటువంటి ఈ యొక్క అవుట్ సోర్సింగ్, అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగుల పక్షాన మరి వాళ్ళకు సంఘీభావం తెలియజేస్తూ వాళ్ళ యొక్క జీతాలను విడుదల చేసేంత వరకు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలను వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మరి గౌరవ కలెక్టర్ గారు మరి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాల్లో ఇన్వాల్వ్ కాకుండా మరి ఇక్కడ ఉండబడినటువంటి న్యాయమైనటువంటి డిమాండ్ మరి 6 నెలల నుండి వాళ్ళు వేతనాలు లేకుండా కడుపు కట్టుకుని ఇక్కడికి వస్తున్నటువంటి అత్యవసర సేవల మీద వస్తున్నటువంటి పేద ప్రజలకు సర్వీస్ చేస్తున్నటువంటి మరి మా ఉద్యోగులని మరి దృష్టిలో పెట్టుకుని వెంటనే వాళ్ళ యొక్క జీతాలని మరి వాళ్ళ యొక్క అకౌంట్లో జమ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, లేని పక్షంలో మరి వీళ్ళ పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాల యొక్క మొండి వైఖరిని ఎండగడుతూ మరి ప్రభుత్వాల యొక్క అవినీతిని, అదేవిధంగా గతంలో ఉండబడినటువంటి ఈ యొక్క అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు ఎవరైతే ఉన్నాయో ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఉండబడినటువంటి పెద్దలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులే దానికి ఏజెన్సీకి మరి ఉండి వాళ్ళు అనేక రకాల దోపిడీ చేసినటువంటి చరిత్ర కూడా ఈ మెడికల్ కళాశాలలో ఉంది. మరి అదే విధంగా ఈ యొక్క ఆసుపత్రిలో ఉంది. ఈ ఆసుపత్రిని అభివృద్ధి పేరు మీద వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చినటువంటి గతంలో ఉండబడినటువంటి పాలకులు మరి ఇప్పుడున్నటువంటి పాలకులు మరి కోట్ల రూపాయలు దోపిడీ చేసినటువంటి సందర్భం. అంతే.
కలెక్టర్ గారు, అయ్యా మీరు మా మీద దయ చూపాలి, మాకు వచ్చేటటువంటి జీతాలు అరకొర జీతాలు, ఆ జీతాలలోనే కాంట్రాక్టులు సగం కాజేస్తున్నారు. ఆ వచ్చే 8,000 రూపాయలు 9,000తో మేము బతకటం లేదు. మన బతకటం లేదంటే ఇలాంటి 5 ఏళ్ళ నుంచి పెండింగ్ పెడుతున్నారు. పెండింగ్ పెట్టడం వల్ల దీంట్లో కలెక్టర్ గారి యొక్క వైఫల్యం ఉంది. అక్కడ జిల్లా మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి పై పైన తిరుగుతుంది తప్ప జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే ఎమర్జెన్సీ వేలాది మంది, సుమారు 1,00,000 మంది రోగులకు సర్వీస్ చేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు 5 నెలల నుంచి వేతనాలు ఇవ్వలేదని పత్రికలలో, మీడియాలలో, స్టేట్ మీడియాలలో, ప్రింట్ మీడియాలలో మొత్తం కూడా రోజుల తరబడి వస్తున్నటువంటి పరిస్థితి కూడా చూస్తుంటే మంత్రి గారు స్పందించట్లేదు. కలెక్టర్ గారు నాకేం లేదు, నేను పట్టించుకున్న పద్ధతులు రోజు వ్యవహరించడం వలన ఈ రోజు ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఏజెన్సీగా సభ్యులుగా పనిచేస్తున్నటువంటి బచ్చలకూరు మదన్ అనేటువంటి వ్యక్తి కూడా ఈ 3-4 రోజుల క్రితం ఆత్మహత్యకు పాల్పడిన విషయం కూడా మనకు కనపడతా ఉంది. అట్లానే అయ్యా మధు సాగు బతుకుల నుండి కలెక్టర్ గారు కలవ రావాలి, వాళ్ళు ఆదుకోవాలి, కనీసం 2 నెలల వేతనాన్ని ఇవ్వాలని చెప్పేసి మేమే సిఐటి ఆధ్వర్యంలో స్వయంగా కలెక్టర్ గారు కలిస్తే 2 రోజులలో సమస్య పరిష్కారం చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. 2 రోజులు కాదు కదా, ఇప్పుడు వారం రోజులైనా కానీ కలెక్టర్ గారు కనీసం హాస్పిటల్ వైపు చూడకుండా చూడనటువంటి పరిస్థితి కూడా ఈ రోజు కనపడతా ఉంది. ఇక జిల్లా మంత్రి గారికి అయితే నాకేం సంబంధం లేదు, జిల్లా మంత్రిని హుజూర్నగర్ మంత్రి అని చెప్పిన పద్ధతిలో హుజూర్నగర్ చుట్టూ తిరుగుతుంది తప్ప ఈ సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి 4 నియోజకవర్గాలు, ఈ జిల్లాలో ఉన్నటువంటి వేలాది లక్షల మంది జనం గురించి, పేదవాళ్ళ గురించి ఏ మాత్రం కూడా ఆలోచించిన పరిస్థితులలో మాకు న్యాయం జరగాలి, మా సమస్యలు పరిష్కారం కావాలి, మాకు వేతనాలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తుంటే చూడలేక ఈ రోజు అనేక రాజకీయ పార్టీలందరూ కూడా, అనేక కార్మిక సంఘాలు, వామపక్ష కార్మిక సంఘాలు, అట్లానే అన్ని పార్టీ.